హలో, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి చింతపండు పచ్చడి. మా ఇంటి దగ్గర చింతపండు చెట్టు చేను దగ్గరనే ఎలా ప్రిపేర్ చేయాలని చూసుకుని చెప్తాను. మీకు కావాల్సిన చింతపండు, బెల్లం, తగినంత సాల్ట్, ఒక ఎల్లిపాయ ఎల్లిపాయలు, నువ్వులు, తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా సరే నువ్వులు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, మెంతులు వేసాను. కొన్ని మెంతులు మెంతులు ఎండు మిరపకాయ వేస్తున్నాను. కారం కాకుండా ఇట్లా ఎండు మిరపకాయలు లైట్గా దూరగా వేయించి ఇవన్నీ మిక్సీకి పట్టడమే. కొంచెం బెల్లం వేయడం వల్ల తీపి వస్తుంది కాబట్టి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నచ్చినట్లయితే. ఇవన్నీ మిక్సీ పట్టేస్తున్నాను. నువ్వులు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, మెంతులు, ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను కదా, ఎల్లిపాయలు ఇవన్నీ మిక్సీకి వేసి, అలాగే ఇవి ఎండుమిరపకాయ కూడా వేసి ఇంకా వేయడం. దాని ప్రాసెస్ మిక్సీలో వేసి నేను పట్టాను. ఎండుమిర్చి మనం మిక్సీ దూరం వేయించినది వేస్తాం. దానికి సరిపడా సాల్ట్ మీకు తగినంత వేసుకోండి, మీకు ఎక్కువైతే కనిపిస్తుంది. ఇది రాక్ సాల్ట్ కాబట్టి అలా వేస్తాను, చూసేస్తాను. ఇది మిక్సీ కట్టాక చింతపండు బెల్లం వేయడం, వేసి పోపు వేయడమే. మిరపకాయలు కూడా వేసాను. అలాగే చింతపండు పులుపు ఎక్కువ తినాలని కొద్దిగా పులుపు తక్కువ అనిపిస్తే కొద్దిగా తక్కువ వేసుకోండి. బెల్లం దానికి ఇది మిక్సీ పట్టడం. ఓకే, రెడీ అయింది చింతపండు పచ్చడి. మీరు కూడా ట్రై చేసుకోండి. దీన్ని పోపు వేస్తే అయిపోతుంది. పోపు వేస్తాను. పోపు నూనె వేసాను, ఒక స్పూను హీట్ ఎక్కింది. దీంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు, దాంట్లో వెళ్ళే కాబట్టి కొద్దిగా పసుపు. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. కాగింది, చిటపట అంటుంది. స్టవ్ కట్ చేసి పోపు గిన్నెలో వేసాను చట్నీ. అంతే. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి చింతపండు పచ్చడి.